మందిరాలను ధ్వంసం చేస్తూ ఇలాంటి హీనమైన చరిత్ర జరుగుతుంది, ఇలాంటి హీనమైన దాడులు జరుగుతున్నాయి.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో హిందూ సంఘాల నేతలు ఆందోళనకు దిగారు.
కాబట్టి మనందరం ఐక్యంగా ఉండి ఈ జిహాద్ శక్తులను ఎదుర్కోవాలి, ఈ దేశాన్ని కాపాడాలి.
భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
వచ్చే తరాలకు మనము భారత చరిత్ర ఏదో చూపించలేకపోతాం, ఇలాంటి దాడులు జరుగుతుంటే. కాబట్టి మన అందరం ఆలోచించి ఈ జిహాద్ శక్తులపై పోరాడి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడించే విధంగా హిందువులందరూ సంఘటితంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే దేశము మన ప్రభుత్వం ఇవాళ ఆలోచిస్తుంది కాబట్టి పాకిస్తాన్ కు సరైన సమాధానం చెప్తుంది. ఇక్కడ కానీ ఎవరైతే పాకిస్తాన్ కు జిందాబాద్, పాకిస్తాన్ కు జిందాబాద్, పాకిస్తాన్ గురించి మాట్లాడుతారో సానుభూతులారా మీరు ఇక్కడ ఆలోచించండి. ఈ దేశం తిండి తిండి ఈ దేశం జీవిస్తున్నారు బిడ్డ. మీరు వెళ్ళాలంటే పాకిస్తాన్కి వెళ్ళి బతికిపోండి, వెళ్ళాలంటే మీరు అక్కడ జీవించిపోండి. కానీ ఈ దేశం నుండి ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోం బిడ్డ, ఖబర్దార్. మీ హంత చూస్తామని వాళ్ళు హెచ్చరిక చేస్తున్నా. అందరికీ జై శ్రీరామ్. ఇష్యూ పైన అందరు రగిలిపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుందని చెప్పి అందరూ ఎదురు చూస్తారు. ఈ దేశం లోపల ఈ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలి, ఎవరైతే హిందువులు ఉన్నారో హిందువుల జనాభా తగ్గించాలి, ఈ దేశాన్ని ఇస్లామిక్ రాజ్యం చేయాలనే ఒక ఆలోచనతోటి, ఒక పకడ్బందీ ప్లాన్ ఎజెండా తోటి జిహాదు శక్తులు ఎక్కడ చూసినా గానీ ఏ దాడి జరిగినా ఈ దేశం లోపల జిహాదు శక్తులు ఉంటున్నారు అన్న హిందువులు మాత్రం చనిపోతున్నారు, హిందువులు మాత్రమే చనిపోతున్నారు. అంటే వాళ్ళ కారణం ఏంటంటే వాళ్ళు మన హిందువులను చంపాలి, హిందూ వ్యవస్థ నాశనం చేయాలి, ఇది జిహాద్ రాజ్యం చేయాలని ఒకే ఆలోచనతో జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ ఆలోచించాలి. మొన్న జరిగిన సంఘటన ఎంత దారుణం అంటే ఈయన హిందువా లేడా అని బట్టలు ఇప్పి చూడడం జరిగింది. అక్కడ తల్లి మొత్తుకుంటున్నది, ఏడుస్తున్నది, చంపకండి చంపకండి అని చెప్తుంది. ఒక చిన్న పాప ఏడుస్తున్నది, మా నాన్నని చంపకండి, మా నాన్నని చంపకండి అని చెప్పేసి అయినా వాళ్ళు చంపుతూ హేళన చేస్తూ నవ్వుతూ మీరు ఏం చేస్తారో చేసుకోండి అని ఒక సవాల్ ఇసిరి, ఇవాళ భారతదేశం ఒక సవాల్ ఇసిరి హిందువులను సంహరించడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గం ఆలోచన, ఇంత కనికరలేని ముష్కరులు, జిహాద్ తీవ్రవాదులు. ప్రతి హిందువుడు ఇవాళ ఆలోచించాలి. మన కులాలు వేరు, మన రాజకీయ పార్టీ వేరు. ఈ దేశం బాగుంటేనే హిందువు జీవించగలుగుతాడు. ఎక్కడైతే ముస్లిం జనాభా పెరుగుతుందో, ఒక 30% దాటి ముస్లిం జనాభా పెరుగుతుందో అక్కడ హిందువులను అమాయకంగా చంపుతున్నారు.